హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కొన్ని ప్రపంచవ్యాప్తంగా జరిగిన కొన్ని ముఖ్యమైన సంగతులను చర్చించుకుందాం. అదేంటంటే, ఇజ్రాయెల్ దేశం సిరియాలోని డమస్కస్ ప్రాంతంలో ఉన్న రక్షణ శాఖ కార్యాలయంపై దాడి చేసింది. ఈ దాడి ఎందుకు చేసింది అంటే, సిరియాలోని సౌత్ సిరియాలో ఉన్న ఒక తెగ, ఆ తెగ చాలా పూర్వకాలం నుంచి ఆ తెగ అక్కడ నివసిస్తున్నారు. దాన్నే డ్రూజ్ తెగ అంటారు. ఈ తెగ అబ్రహామిక్ రిలీజియన్ కిందకు వస్తుందని ఇజ్రాయెల్ ప్రభుత్వం కానీ సిరియాలో ఉన్న ప్రజలు కానీ విశ్వసిస్తూ ఉంటారన్నమాట. ఈ అబ్రహామిక్ రిలీజియన్ విషయంలో కూడా డొనాల్డ్ ట్రంప్ గారు మొన్న వారు సౌదీ అరేబియా వెళ్ళినప్పుడు సిరియా అధ్యక్షుడైన అల్ జులానీని కలిసినప్పుడు వారు ఈ ఒప్పందం గురించి నొక్కి చెప్పారన్నమాట. అబ్రహామిక్ రిలీజియన్స్ అంటే అబ్రహాం నుంచి పుట్టిన సంతానాన్ని అబ్రహామిక్ రిలీజియన్స్ అంటారనమాట. వారేంటంటే ఇప్పుడు మిడిల్ ఈస్ట్లో ఉన్నవారు కానీ ఇజ్రాయెల్ కానీ, సో ఇవి అబ్రహామిక్ రిలీజియన్స్ కిందకి వస్తాయన్నమాట. అబ్రహామిక్ రిలీజియన్స్ అంటే ఆల్మోస్ట్ అరామిక్, హిబ్రూ ఈ భాషల్లో మాట్లాడే వాళ్ళందరూ ఈ సంతతి కిందకు వస్తారనమాట. ఆ అబ్రహామిక్ రిలీజియన్స్లో అల్ జులానీ గారిని కూడా జాయిన్ అవ్వమన్నారు. అయినా కానీ ఇజ్రాయెల్ ప్రభుత్వం సిరియా మీద ఎందుకు దాడి చేసింది అంటే, ఈ డ్రూస్ తెగ ఎప్పటి నుంచో ఇజ్రాయెల్ ప్రభుత్వానికి మద్దతుగా ఉంటూ వీరు ఇజ్రాయెల్ కోసం పనిచేస్తున్నారనమాట. ఇజ్రాయెల్ దేశంలో చిన్న స్థాయి ఉద్యోగాల నుంచి పెద్ద స్థాయి ఉద్యోగాల వరకు ఈ డ్రూస్ తెగకు చెందిన ప్రజలు అక్కడ ఉన్నారనమాట. అందుకోసం వీరిని తరపున ఇజ్రాయెల్ ప్రభుత్వం సిరియా మీద దాడి చేసిందనమాట. ఎందుకు దాడి చేసిందంటే, ఈ డ్రూస్ తెగ ప్రజలు వీరు మౌంటైన్స్ ప్రాంతంలోనూ మరియు ఎడారి ప్రాంతంలోనూ ఉంటారు. ఈ సిరియాలోనే ఇంకొక మైనారిటీ తెగ బోడమిన్ తెగ, బోడిన్ తెగ అంటారు. వారు ఈ ప్రాంత ప్రజలపై దాడి చేశారన్నమాట. వీరికి రక్షణగా ఇజ్రాయెల్ వారి మీద దాడి చేయడం జరిగిందనమాట. ఈ అల్ జులానీ కూడా ప్రస్తుతానికి అతను అమెరికాకి మరియు ఇజ్రాయెల్కి ఫేవర్గా ఉన్న అతను ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో మళ్ళీ ఇజ్రాయెల్ మీద ఏమన్నా అతను వ్యతిరేకంగా పనిచేసే అవకాశాలు ఉండొచ్చని ఇజ్రాయెల్ ప్రభుత్వం భావించింది. ఎందుకంటే మొన్న హమాస్ చీఫ్ అయినటువంటి యహ్యే సిన్వర్ కూడా ఒకప్పుడు అతను ఇజ్రాయెల్కి పనిచేయటం జరిగింది. అతను ఇజ్రాయెల్ జైల్లో ఉన్నప్పుడు ఇజ్రాయెల్కి అనుకూలంగా ఉన్నాడు. కానీ అనుకోని రీతిలో వారు నమ్మిన సిద్ధాంతం కోసం వారు అక్టోబర్ 7వ తారీఖున ఇజ్రాయెల్ మీద భయంకరమైన రాకెట్లో దాడి చేయటం, ఇజ్రాయెల్లో కొంతమంది ప్రజలు చనిపోవడం జరిగిందనమాట. సో ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని ఇజ్రాయెల్ ప్రభుత్వం సిరియా రక్షణ రంగ ప్రధాన స్థావరంపై దాడి చేసి ఈ డ్రూజ్ తెగ మీద జరిగే యుద్ధాన్ని ఆపడం జరిగిందనమాట. సో ఇది దీని వెనుకాల ఉన్న రహస్యాలు. సో ఫ్రెండ్స్, మా కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు సహాయం చేయాలని వేడుకుంటున్నాం friends. Thank you very much.